ఒకప్పుడు రాజకీయ నాయకులు నడుచుకుంటూ వెళ్ళి ప్రజలకు సేవ చేసేవాళ్ళు. తర్వాతి కాలంలో అంబాసిడర్ కార్లలో వెళ్ళి సేవలు చేసేవాళ్ళు. తర్వాతి కాలాలలో సఫారీలు పదిహేను ఇరవై సఫారీలు వేసుకపోయి సేవలు చేసేవాళ్ళు. ఇప్పుడు ఏకంగా హెలికాప్టర్లలో వెళ్ళి ప్రజలను పలకరిస్తున్నారు. ఈ కార్లల్లా దాంట్లల్లో వెళ్ళడం వల్ల ఉద్దేశం ఏంటంటే రోడ్డు పక్కన చాలామంది కనిపిస్తారు, వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకోవాలి, ప్రజలలో ఎప్పుడు కలిసి ఉండాలనేటువంటి ఉద్దేశంతో చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు చూడండి, మన జగన్మోహన్ రెడ్డి గారు పొగాకు రైతుల్ని పరామర్శించడానికి హెలికాప్టర్లో వెళ్తున్నాడు. ఇది మన రాజకీయ నాయకుల యొక్క చరిత్రలు. ఇట్లా ఉంటే రాజకీయ నాయకులను అసలు ఇంక దీనికి ఏం మనకేం మాట్లాడాలో అర్థం కూడా కావడం లేదు. హెలికాప్టర్లో పోయి ఏం పరామర్శిస్తాడు? ఆడ పోయి ఏం పరామర్శిస్తాడు? ఒక గంటసేపు మార్కెట్ యార్డ్లో ఉండి వచ్చేస్తాడా?